మహిళల శరీరానికి అదనపు ఎనర్జీ ఎందుకు అవసరం? నెలసరి చక్రం. ప్రతి నెల శరీరం గర్భధారణకు సిద్ధమవుతుంది. హార్మోన్ల మార్పులు, రక్త నష్టం, టిష్యూల పునరుత్పత్తి ఇవన్నీ శక్తిని అధికంగా వినియోగిస్తాయి. గర్భధారణ మరియు ప్రసవం. ఒక ప్రాణాన్ని పెంపొందించటం అలాంటి చిన్న విషయం కాదు. గర్భధారణ సమయంలో శరీరం ఎక్కువ శక్తిని వినియోగిస్తుంది. ప్రసవం తర్వాత కూడా శరీరం కోలుకోవడానికి, పాల ఉత్పత్తికి అదనపు శక్తి అవసరం. హార్మోన్ల మార్పులు. ఎస్ట్రోజన్, ప్రొజెస్టరాన్ లాంటి హార్మోన్లు ఎప్పటికప్పుడు మారుతూ శరీరాన్ని ప్రభావితం చేస్తాయి. మెటబాలిజం, మూడ్, ఎనర్జీ లెవెల్స్ అన్నీ దీనివల్ల మారతాయి. ఎముకలు మరియు కండరాల ఆరోగ్యం. మహిళల్లో కాల్షియం, ఐరన్ లోపాలు ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి అలసట, ఎముకల బలహీనత, రక్తహీనత వంటి సమస్యలకు దారితీస్తాయి. ఒత్తిడి. ఇంటి పని, ఉద్యోగం, పిల్లల సంరక్షణ ఇవన్నీ ఒకేసారి నిర్వహించడం శారీరకంగా, మానసికంగా అధిక శక్తిని డిమాండ్ చేస్తాయి. అందుకే మహిళ శరీరానికి సాధారణంగా కంటే ఎక్కువ శక్తి అవసరం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మా పేజీని లైక్ చేసి ఫాలో అవ్వండి.